నమస్తే. శయన మంత్రాల్లో ఆరో మంత్రం చివరిది. ఇదేంటంటే, ఓం సుషారధీరశ్వాణి వయన్ మనుష్యణేణీయతే అభిషుభిర్వాజివ ఇవ హృత్ప్రతిష్టం యదజిరం జవిష్టం తన్మే మనః శివ సంకల్పమస్తు. ఈ మంత్రం ఏం చెప్తుందంటే, మొదటి మంత్రం లోపల మనము ఈశ్వరుని దయానిధి, నీవు మాకు ఎవరి ఎడ హాని చేయని భావాన్ని కలిగించమని ప్రార్థించాము. రెండవ మంత్రం లోపల ఓ సర్వాంతర్యామి, మేము ఎప్పుడు కూడా ధర్మ మార్గంలోనే ఉండాలి, అధర్మాన్ని అనుసరించకూడదని ప్రార్థించాము. మూడో మంత్రం లోపల ఓ ఈశ్వర, నీవు మాకెప్పుడు శుద్ధ గుణముల్ని ఉంచు, అశుద్ధ గుణం నుంచి దూరం చేయమని ప్రార్థించాము. ఇక నాలుగో మంత్రం లోపల ఓ జగదీశ్వర, మేము ఎప్పుడు యోగ విజ్ఞానయుక్తమై అవిద్యను వదిలిపెట్టాలని భగవంతుని ప్రార్థించడం జరిగింది. ఇక ఐదో మంత్రం లోపల ఓ పరమ విద్వాంసుడగు పరమేశ్వర, నా మనస్సు లోపల అవిద్య అనేది ఉండకుండా ఎప్పుడూ నా మనస్సు విద్యనే కోరుకోవాలనేది ఐదో మంత్రంలో కోరుకున్నాం. ఇక ఈ ఆరో మంత్రంలో ఏం కోరుకుంటున్నామంటే, ఓ సర్వ నియంత వగు ఈశ్వర, గుర్రములను పగ్గముల చేత సారథి త్రిప్పునట్లు ఏది మనుషులను అటు ఇటు మిక్కిలి త్రిప్పుచున్నదో, ఏది నా హృదయమందుండి గతి అత్యంత వేగము కలిగియుండునో ఆ నా మనస్సు సమస్తేంద్రియాలను అధర్మాచరణం నుంచి నిరోధించి ధర్మాచరణం యందు సర్వదా నడిపించినట్లు కృప చేయమని భగవంతుని ప్రార్థిస్తున్నాం. అంటే సారథి గుర్రాలను పగ్గాల ద్వారా అదుపు చేస్తాడు. అదేవిధంగా నాలో ఉన్న ఈ మనస్సు నా ఇంద్రియాలను అదుపులో ఉంచి సదా ధర్మ మార్గమందు నడపాలనేది ఈ మంత్రం యొక్క అభిప్రాయం. మనకు ఒకటి వస్తుంది, ఆత్మానం రతినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ. ఆత్మానం రతినం విద్ధి, ఆత్మ అనేది ప్రయాణికుడు, శరీరం అనేది రథము. బుద్ధింతు సారథిం విద్ధి, బుద్ధి అనేది ఏంటిది? సారథి అంటే డ్రైవర్.
మనః ప్రగ్రహమేవచ, మనసు అనేది పగ్గాలు. అంటే గుర్రాలను అదుపులో పెట్టేవి ఈ పగ్గాలు. మనసు అనేది ఇంద్రియాలనే గుర్రాలను, అంటే కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అనే గుర్రాలను అదుపులో పెడుతుంది. అంటే ఆ నా మనస్సు వీటిని ఎప్పుడు కూడా అధర్మ మార్గంలో పోకుండా, అధర్మాచరణంలో పోకుండా, అసత్యాచరణంలో పోకుండా, ధర్మాచరణం లోపల అసత్యాచరణం నుంచి సత్యాచరణంలోకి, అధర్మాచరణం నుంచి ధర్మాచరణంలోకి, అధర్మ మార్గం నుండి ధర్మ మార్గంలోకి ప్రయాణించే విధంగా నా మనస్సు అనేది ఈ ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. అంటే మనము ఈ శరీరం అంటే మానవ శరీరంలోకి ఎందుకు వచ్చామంటే పుణ్యకర్మలు చేసుకుంటే వచ్చాం మనం. ఉత్కృష్టమైనది మానవ జన్మ. ఈ మానవ జన్మ లభించింది మనకు పుణ్యం చేసుకోవడం ద్వారా మానవ జన్మ లభించింది. ఈ మానవ జన్మ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే భోగాన్ని అపవర్గాన్ని సాధించడం. భోగము అంటే బ్రతికి ఉన్నంతకాలము భౌతిక సుఖాలను పొందాలి, తర్వాత మనము మోక్షానందాన్ని పొందాలి. దానికి మనము జీవించి ఉన్నప్పుడే ప్రయత్నం చేయాలి. జీవించి ఉన్నప్పుడే మనము ఈ భౌతిక సుఖాలను ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందే మార్గంలో వెళ్ళాలి. ఆ మార్గంలో వెళ్ళాలంటే మనస్సు అనేది ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. ఆ మనస్సు అనేది బాగుంటేనే ఇంద్రియాలు అదుపులో ఉంటాయి. ఇంద్రియాలు అదుపులో ఉంటేనే మనము ధర్మాచరణం లోపల ఉంటాం, లేకుంటే అధర్మాచరణలోకి వెళ్తుంది మన వాహనం, ఈ శరీరం అనే వాహనం. శరీరము ధర్మాచరణంలో ఉన్నప్పుడు, ధర్మ మార్గంలో ఉన్నప్పుడు అది భౌతిక సుఖాలను ఇస్తూ ఆ బ్రహ్మను ప్రాప్తింపజేస్తుంది. అంటే బ్రహ్మ ప్రాప్తి మనకు కలగాలంటే ఈ మనసు అనేది ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. అంటే ధర్మ మార్గంలో నడపగలగాలి. అంటే ఇంద్రియాలను ధర్మ మార్గంలో నడిపే సామర్థ్యాన్ని మనస్సుకి ఇమ్మని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఆ నా మనస్సు సాత్వికంగా ఉంటే నా ఇంద్రియాలను ధర్మ మార్గంలో నడుపుతుంది. ధర్మ మార్గంలో నడిపితేనే నాకు భోగము అపవర్గం అనేటివి సిద్ధిస్తాయి. కనుక ధర్మ మార్గంలో నడిపే విధంగా మనసును పవిత్రం చేయమని భగవంతుని ప్రార్థిస్తున్నాం. అంటే ఈ శయన మంత్రాల లోపల ప్రతి మంత్రం లోపల కూడా మనము ఈశ్వరుని రకరకాలుగా మనసును వర్ణిస్తూ ప్రార్థించాము. ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి, అనంత గుణకర్మ స్వభావాలు గలవాడు. అతడు జీవుల ఎడ మిక్కిలి దయతోని కృపతోని ఈ సూక్ష్మ శరీరాన్ని స్థూల శరీరాన్ని ఇచ్చాడు. వాటి సహాయమున ఈ ఆత్మ ఆనందాన్ని అనుభవిస్తుంది. అంటే భౌతిక ఆనందాన్ని అనుభవిస్తుంది, ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభవిస్తుంది. అంటే మనకు ఈ భౌతిక ఆధ్యాత్మిక ఆనందాలు లభించాలంటే మనసే ముఖ్యమైనది. ఈశ్వరుడు ఇచ్చిన ఈ మనసు చాలా ఉత్కృష్టమైనది, చాలా శక్తివంతమైనది.
అంటే ఈ మనసు అనే కరణం ఎంత అద్భుతమైన కరణాన్ని ఇచ్చాడంటే ఈశ్వరుడు మనకు భోగాన్ని, అపవర్గాన్ని, అంటే భోగ అంటే భౌతిక సుఖాలను, ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇచ్చే సామర్థ్యము కల మనసునిచ్చాడు మనకు. అంటే ఈశ్వరుడు ఇలాంటి అంతఃకరణాలను ఇచ్చాడు, ఇలాంటి సూక్ష్మ శరీరాన్ని ఇచ్చాడు, ఇలాంటి స్థూల శరీరాన్ని ఇచ్చాడు, వీటికి సంబంధించిన జ్ఞానాన్ని ఇచ్చాడు. ఓం ఋతంచ సత్యంచ అభిద్దా తపసో అధ్యజాయత. అంటే ఋతంచ ఋగ్వేదము, యజుర్వేదం, సామ అథర్వవేదాల జ్ఞానాన్ని ఇచ్చాడు. ఇంత మంచి జగత్తును, శరీరాన్ని ఇచ్చాడు మనకు. అంటే వీటిని వాడుకోవడము ఎలా వాడుకోవాలో తెలిపేది వేదం. వేదము లోపల ఈ సూక్ష్మ శరీరాన్ని, స్థూల శరీరాన్ని ఎలా వాడుకుంటే మనకు భోగము, అపవర్గం లభిస్తాయో తెలుపుతుంది వేదం. వేదం కానీ అంటే శృతులు కానీ స్మృతులు కానీ ఈ విషయాన్నే తెలియజేస్తాయి. శృతులు స్మృతులు చెప్పే ముఖ్యమైన విషయం ఏంటిది? భౌతిక సుఖాలు, ఆధ్యాత్మిక ఆనందము ఏ విధంగా పొందాలో తెలియజేస్తున్నాయి. ఎందుకంటే మానవ జన్మలో మాత్రమే సాధ్యం ఇవి, ఏ జన్మలో సాధ్యం కాదు. కేవలం మానవుడిగానే ఇవి సాధ్యమవుతాయి. మానవుడిగానే మన అంతఃకరణాలన్నిటి పూర్తి ఉపయోగంలోకి వస్తాయి. అంటే అంతఃకరణముల యొక్క ఉపయోగము పూర్తిగా ఉపయోగించుకునేది ఈ మానవ దేహమే. మానవ దేహంలో ఉన్న ఈ గోళకాలు ఈ సూక్ష్మ శరీరంలో ఉన్న శక్తిని ఆత్మకు లభించే విధంగా చేస్తాయి. అంటే మానవ దేహంలో ఉన్నప్పుడే సూక్ష్మ శరీరము మనకు పరమాత్మను పరిచయం చేస్తుంది. అంటే ఆత్మను సమస్త దుఃఖాల నుంచి దూరం చేస్తుంది. అంటే ఈ ఆత్మ సమస్త దుఃఖాల నుంచి దూరమై పరమాత్మను పొందాలంటే దానికి ముఖ్యమైన కారణము మనస్సు. ఆ నా మనస్సు ఎప్పుడు కూడా సాత్వికంగా ఉండాలి, రాజసికంగా తామసికంగా ఉండకూడదు అనేదే ఈ శయన మంత్రాల యొక్క ఉద్దేశము. అంటే భగవంతుని మనం ప్రార్థించడం ద్వారా మనకు అలాంటి సంకల్పం కలుగుతుంది, అలాంటి అవగాహన కలుగుతుంది, అలాంటి సహాయం లభిస్తుంది, అలాంటి పురుషార్థం చేస్తాము. దాని ద్వారా మన జీవితము ధన్యమైపోతుంది. నమస్తే.